హాయ్ హలో అందరికీ, welcome back to my channel. నేను మీ యమున. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మేము ఈరోజు అయితే మా Familyతో కలిసి బయటకైతే వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూసేయండి. అందరూ హాయ్ చెప్పండి. బయటికి వెళ్తున్నామని చెప్పాం కదా, అందరూ అయితే వచ్చేసామండి. అందరూ హాయ్ చెప్తారు చూడండి. సీన్ బావా, మహేష్ హాయ్ చెప్పు. బర్త్డే బాయ్ మధ్యలో ఉన్నాడు చూడండి ఆయన. రాంబాబు హాయ్ చెప్పవా? మా హస్బెండ్ హాయ్ చెప్పండి. వీడు రుత్విక్, మీకు తెలిసినోడే.
ఇంతకీ ఎక్కడికి వెళ్ళామో చెప్పలేదు కదండి. అదేనండి మా ఫ్యామిలీ డాబా ఖుషీ డాబాకే వెళ్ళాము. ఇంతకంటే బెస్ట్ డాబాస్ మాకు ఎక్కడా కనిపించట్లేదండి. వేరే డాబాలకి వెళ్ళాం కానీ ఇంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. అసలు విజయవాడలో డాబాలే లేవేంటండి బాబు. బెస్ట్ డాబాస్ మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మేము కంపల్సరిగా అయితే విజిట్ చేస్తాము. ఎందుకంటే మా మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఏదో ఒక అకేషన్ జరుగుతూనే ఉంటుంది. బర్త్డేసో, వెడ్డింగ్ యానివర్సరీలో, లేకపోతే పిల్లల బర్త్డేసో ఏదో ఒక సెలబ్రేషన్ అయితే జరుగుతూనే ఉంటుందండి. సో అందుకే కంపల్సరిగా అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇక్కడ ఏంటంటే గోలీ సోడా ఎలా అయినా ఓపెన్ చేయాలనేసి ఛాలెంజ్ అయితే పెట్టుకున్నామండి మా సిస్టర్ నేను. సో అందుకే నేనైతే ఎంత ట్రై చేస్తున్నానో మ్యాక్సిమం పది నిమిషాల పైనే పట్టింది, అయినా ఓపెన్ అవ్వట్లేదు. మా ఫ్యామిలీ మొత్తం నాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు ఎలా ఓపెన్ చేయాలనేసి, అయినా ఓపెన్ అవ్వలేదు. ఫైనల్గా అయితే ఓపెన్ అయిందండి. నాకైతే ఏదో గోల్డ్ మెడల్ సాధించినంత ఫీల్ అయితే వచ్చిందండి ఓపెన్ అయ్యాక.
ట్రై చేయి,
ఇప్పుడైతే మా సిస్టర్ టర్న్ అండి, తను కూడా ఓపెన్ చేస్తుంది చూడండి.
ట్రై చేయి, ట్రై చేయి. ఇటు చూడు ఒకసారి. Come on Gayatri, come on, you can do it.
Open చేసేదాకా అయితే నేనైతే ఊరుకోలేదండి. ఒక పావు గంట అయితే పట్టింది దీనికి. ఫైనల్గా అయితే ఓపెన్ చేసేసింది. వీళ్ళు చూడండి, మనిషికి ఒక గోలీ సోడా అయితే తాగేశారు మా పిల్లలందరూ. ఎంత కంట్రోల్ చేస్తున్నా ఆగట్లేదు. గోలీ సోడా, డ్రింక్స్ ఇవన్నీ మేమైతే ఇంట్లో అయితే అస్సలు అలౌ చేయమండి. బయటకు వచ్చినప్పుడు తప్పదు కదా, మేము తాగుతుంటే వాళ్ళు తాగకుండా అయితే ఉండరు కదా. కూల్ డ్రింక్స్ తాగుదామంటే ఇంకా అవి ఇంకా డేంజర్ అనేసి గోలీ సోడాతో అడ్జస్ట్ అయ్యాం మేము కూడా. ఇంతకీ బర్త్డే ఎవరిదో చెప్పలేదు కదండి. ఈ అన్నయ్య వచ్చేసరికి ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. మా మా బావగారికి, మా హస్బెండ్కి, మా మరదలు ఇద్దరికి కామన్ ఫ్రెండ్ అనమాట. సో అందుకే ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పామన్నమాట. ఈ అన్నయ్య బర్త్డే కూడా ఇంకా ఖుషీ డాబాలో చేద్దాం అనేసి మేమైతే అనుకున్నాం. సో అందుకే అక్కడే చేసాము. ఇక్కడైతే ఒక రీల్ తీసామండి. రీల్ యాడ్ చేద్దామంటే కాపీరైట్ వస్తుంది కదా, సో అందుకే అవాయిడ్ చేసామన్నమాట. కోయా రే కోయ్ కోయ్ కోయా అనేది పెట్టామన్నమాట.
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా జరిగింది ఆ అన్నయ్య బర్త్డే కూడా. తర్వాత మా సిస్టర్ నేను కూడా కొన్ని రీల్స్ అయితే చేసాం అక్కడ. ఏంటి వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు, ఇంకొక ఆవిడ కనిపించట్లేదేంటి అనుకుంటున్నారు కదా. ఇంకొక సిస్టర్ అయితే లేదండి, తను మన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళింది, చాలా రోజులైంది అనేసి. త్వరలోనే వచ్చేస్తుంది. తన్ని మేము కూడా చాలా మిస్ అవుతున్నాం. వచ్చాక ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకైతే మేము మళ్ళీ వచ్చేస్తాం. Thank you for watching. Bye bye.